ఖచ్చితంగా బాలరాముడు, ఎందుకంటే అయోధ్య వెళ్ళలేరు కాబట్టి ఆ బాలరాముడిని మేము ఇక్కడ ఒక సైడ్లో పెడతాము. దాంతోపాటు ఈ సంవత్సరం ఏంటంటే సప్తముఖ శక్తి వినాయకుడు, ఖైరతాబాద్ శక్తి అవసరం మాకు. ఆ శక్తి వినాయకుని 7 తలకాయలతోని, 14 చేతులతోని, 7 సర్పాలతోని వినాయకుడు ఈ సంవత్సరం ఖైరతాబాద్లో దర్శనం, భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతూ ఉంటాడు. ఒక ఫైనల్ టచెస్ ఉన్నాయి. శుక్రవారం రోజు అనుకుంటాం. మళ్ళీ మీడియా మిత్రులందరికీ ఒక్కసారి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఆ రోజు వినాయకుని ఏ విధంగా నమూనా చేస్తామనేది అందరికీ తెలియజేస్తాము. వినాయకుని 100% రెడీ చేస్తాము. 100% అందరూ నచ్చే విధంగా. ఎందుకంటే ప్రతి సంవత్సరం అంటే వినాయకుని చూస్తే ఈ సంవత్సరం చాలా బాగుంది అంటారు, నెక్స్ట్ ఇయర్ చూసారే పోయిన సంవత్సరం కంటే ఇంకా బాగుంది అంటారు. ఆ విధంగా ఈ సంవత్సరము ప్రజలు నచ్చే విధంగా, అందరు మెచ్చే విధంగా పూజాది కార్యక్రమాలు కావచ్చు, ఆర్గనైజింగ్లు కావచ్చు, అందరినీ కోఆర్డినేట్ చేసి పోలీస్ సిబ్బంది వాళ్ళు మెయిన్ సపోర్ట్ మాకు. ఎందుకంటే 10 రోజులు వాళ్ళది ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. దాంతో పాటు మీడియా మిత్రులు అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేషన్ చేస్తారు. ప్రభుత్వ పరంగా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మనకు సపోర్ట్ చేస్తారు. ఆ విధంగా చేసుకుంటాము. దయచేసి మా నుంచి మన ఇక్కడ నుంచి చిన్న చిన్న ఇబ్బంది అయితే క్షమించాలి. ఈ విధంగా ముందు ముందు మీరు కూడా సపోర్టివ్ ఉండాలి. ఈ ఉత్సవాలు కూడా, ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఉత్సవాలు ఖరాబ్ కాకుండా చూసే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. దయచేసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఇక ముందు కూడా ఉత్సవాలు బ్రహ్మాండంగా, నేను చెప్తున్నా 69 సంవత్సరాలు, 70 సంవత్సరము, 100 సంవత్సరాలు బరాబర్ నేనే చేస్తా చైర్మన్గా. ఎవరు వచ్చినా సమస్య లేనే లేదు, జరిగేది లేనే లేదు. కమ్జోర్ కాదండి, ఇది ఒక గౌరవము, ఇది ఒక అది మేము చేయకపోతే మాకు చెడు జరుగుతుంది. ఎందుకంటే ఆ దేవుడు పెట్టిన అది కాబట్టి 24 గంటలు మీరు చూస్తారు. ఏ మీడియా మిత్రులను అడగండి, పొద్దున 6 గంటలకు ఉన్నా రాత్రి 12 గంటలకు ఉన్నా నేనే ఉంటాను. ఎందుకంటే దగ్గర నుండి చేయడం మాకు ఇష్టం కాబట్టి మేము ఈడనే ఉండి ఇదే చేస్తాము. ఖచ్చితంగా ఇంకా 100 ఏళ్ళు కూడా ఎవరు అనుకున్నా అందరినీ కోఆపరేట్ చేసుకుంటూ మేము చేస్తాం. అందరికీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।